Welcome to Praja Prakasam News. Darsi నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివ ప్రసాద్ రెడ్డి స్థానిక వైసీపీ కార్యాలయంలో శుక్రవారం ఉదయం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ప్రీతం నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నవరత్నాల ప్రదాత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారావు గారి దీవెనలతో, వైఎస్ రాజశేఖర గారి దీవెనలతో, దర్శి ప్రజల ఆశీస్సులతో మరొకసారి దర్శనం పోటీ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. నా ఎలక్షన్ ప్రచారంలో మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ గారు నా పేరు అనౌన్స్ చేసిన కాడి నుంచి కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కులాలకి, మతాలకి, పార్టీకి అతీతంగా ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా ఊరు మొత్తం ఏకమై జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా ఉండి ప్రతి పథకాన్ని కూడా పేదవాళ్ళకి అందించడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా పేదవాళ్ళకు సహాయం చేయడం తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. కాబట్టి కరోనా లాంటి విపత్తులో కూడా పేదవాళ్ళకు సహాయం చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం, ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తెలుస్తున్నాడు. ప్రతి ఇంటికి ఓదార్పు యాత్రలో కానీ అన్ని విధాలుగా పాదయాత్రలు కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రజలు ఒకసారి నమ్మితే ఆయన ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయి. కాబట్టి ఆ రోజు రాజశేఖర్ గారిని ఏ విధంగా కొలుచుకున్నారు, జగన్మోహన్ గారిని అదే విధంగా కొలుచుకొని ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం ముందు నాయకుడు అవసరం. ఇటువంటి నాయకులు మన రాష్ట్రానికి ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని చూసుకుంటూ ఈ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ని ఆదరించాలి. జగన్మోహన్ గారిని గెలిపిస్తే సీఎం చేసుకోవాలనుకుంటే దర్శిలో సీఎం గెలిపిస్తే తప్ప జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్న చూసి మా మీద గౌరవంతో ఎక్కడ పోయినా కూడా నాతో పాటు అడుగులో అడుగు వేసి ప్రతి కార్యకర్త కులాలకి, మతాలకు, పార్టీలకు అతీతంగా ముఖ్యంగా పల్లెల్లో దళిత వాళ్ళు కానీ, బీసీ కాలనీలు కానీ, ముఖ్యంగా రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన స్పందన. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోలేము. ఒకసారి పోయినసారి ఎలక్షన్లో మేనిఫెస్టేషన్లో ఇచ్చిన పథకాలని అమలు చేశాము. మళ్ళా ఈ ప్రచారంలో మేనిఫెస్టేషన్లో ఇచ్చేసిన అన్ని పథకాలు అమలు పరిచారు. కాబట్టి జగన్మోహన్ గారి మీద మాట మీద నమ్మకం ఉంది. ఆయన మళ్ళీ కొత్త పథకాలు ఇచ్చినవి కూడా నవరత్న ప్లస్ కూడా అందరికీ సేవ చేసి అందరికీ అందిస్తారు. కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2014లో చాలా హామీలు ఇచ్చారు. సుమారుగా 600 పైన హామీలు ఇచ్చి ఈ హామీలు ఏమి నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి మూడు పార్టీలు ఏకమై అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ గారిని ఎదిరించలేక, అతని ప్రజాభారాన్ని చూసి ఓర్వలేక మూడు పార్టీలు ఏకమైనా కూడా అయ్యా మేము జగన్మోహన్ గారు ఓటేస్తాము, వైఎస్ జగన్మోహన్ నాయకత్వం రాష్ట్రానికి కోసం ప్రతి ఒక్కరు కొనియాడుతున్నారంటే నిజంగా 100కి 100% ఈ స్టేట్ మొత్తంలో 170 170 సీట్లు మేము కైవసం చేసుకుంటాము. ఎందుకంటే పేదవాళ్ళకి ప్రతి పథకం అందింది. గత ప్రభుత్వాలు పేదవాళ్ళ పథకాలు అందరా వాళ్ళు ఎవరో వాళ్ళ దళారుల వ్యవస్థ ద్వారా కానీ కొంతమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలు జోబీలు అనుకుంటే జగన్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ప్రతి రూపాయి కూడా జగన్ ఇచ్చిన రూపాయి పేదవాళ్ళకి అందింది కాబట్టి ఇటువంటి నాయకులు మాకు అవసరం లేదు. గతంలో ఎన్ఆర్జీసీ ఫండ్స్ మొత్తం కూడా చెట్టు నీరు పథకాల ద్వారా పెట్టేసి వాళ్ళ కార్యకర్తలు జోబీలు నింపుకున్నారు. కానీ జగన్ వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా సచివాలయం కానీ, ఆర్బీకే కానీ, పాల కేంద్రాలు కానీ, డిజిటల్ లైబ్రరీస్ కానీ ఇంత డెవలప్మెంట్ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రైతులు కూడా ఆర్బీకే దగ్గర పోయేసి వాళ్ళకి కావాల్సిన, రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అన్ని ఫెసిలిటీస్ ఎక్కడ మండలాఫీసు తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి వాలంటీర్ దగ్గరికి పోయేసి అన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు. పెన్షన్లు కానీ, ఇంకా అమ్మఒడి కానీ, చేయూత పథకాలు కానీ మీకు ఈ గవర్నమెంట్ ద్వారా జగన్మోహన్ గారు మమ్మల్ని పంపించారు. ఈ వాలంటీర్ల ద్వారా మీ అందరికీ సేవ చేసుకుంటున్నాము అని ప్రతి పథకాన్ని పేదవాళ్ళకి అందిస్తుంది ఫస్ట్ గవర్నమెంట్. ఈ వాలంటీర్ల వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. మిగిలిన స్టేట్లు కూడా ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ని అన్ని చోట్ల కూడా వాలంటీర్లు పెట్టాలని చూసుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ గారు ఒక విజన్ నాయకుడు. ఈ రాష్ట్రానికి మొత్తం జగన్ వచ్చిన తర్వాత దాని సంక్షేమం అటు అభివృద్ధిగా రెండు కాలంలా ఉండేసి మొత్తం డెవలప్ చేస్తున్నాడు. సంక్షేమం 100% వరకు చేస్తుంది. అదేవిధంగా డెవలప్మెంట్ ఈ ప్రాంతంలో మన మార్కాపురంలో మెడికల్ కాలేజ్ వచ్చింది, అదేవిధంగా పోర్టు వచ్చేసింది, రామాయపట్నం పోర్టు వచ్చింది. అన్ని విధాలుగా ఈ స్టేట్ మొత్తం డెవలప్ అవుతాం. అందువల్ల ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ దర్శి కాన్స్టిట్యుయెన్సీలో మొట్టమొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కానీ, నాన్నగారు ఎమ్మెల్యే నుంచి కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో విధంగా గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఎన్నో సబ్స్టేషన్ కట్టించాము. అదేవిధంగా ఎన్నో పేదవాళ్ళకి అవసరమైన ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించాము. 3 మండలాల్లో సిపిడబ్ల్యూ స్కీమ్స్ కొత్తగా ఏర్పాటు చేశాము. ఎన్నో విధాలుగా అన్ని అంగన్వాడీ సెంటర్లు కానీ, అదేవిధంగా ప్రతి స్కూల్స్ గతంలో నాడు నేడు అన్ని స్కూల్స్ డెవలప్ చేశాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో నేను తిరిగి అన్ని గ్రామాలు తిరగడం వల్ల ముఖ్యంగా కురిచేడు దొనకొండ కొంచెం వాటర్ సమస్య ఉంది. మన జగన్మోహన్ గారు బస్సు యాత్రకు వచ్చినప్పుడు మేము చాలా క్లియర్గా అడుగున్నాము, అన్న ఈ రెండు ప్రాంతానికి కొంచెం వాటర్ సమస్య ఉంది అంటే జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, ఎలక్షన్ అయిపోయిన పార్టీ నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఊరికి సురక్షిత నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి చెరువు కూడా డెవలప్మెంట్ చేసి అవసరమైన లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రతి చెరువు నింపేసి గ్రౌండ్ వాటర్ పెంచడం కోసం, రైతుల కోసం ఉపయోగపడడం కోసం చేస్తారు. అదేవిధంగా జగనన్న వచ్చిన తర్వాత మొన్న వెలుగొండ రెండో టనల్ ఓపెన్ చేశారు. రేపు వర్షం వస్తే ఆ రెండో టనల్ నుంచి కూడా మా దొనకొండకు వాటర్ కూడా చేస్తాయి కాబట్టి దొనకొండ సస్యశ్యామలం అయిపోతుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి చెప్పారు. చెప్తాం. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రాంతంలో ఎక్కడ ఉద్యోగాలు అవసరమైనా కూడా మాకు తెలిసిన కంపెనీస్లో, IT కంపెనీస్లో కూడా మా ఎఫర్ట్స్ పెట్టి అందరికి ఉద్యోగాలు ఇస్తామని మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ముఖ్యంగా యువతందరికీ ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, మహిళలందరికీ మహిళా భవన్స్, అటు అందరినీ సమాన్యాయంగా తీసుకొని ప్రతి కులాన్ని సమన్యాయంగా తీసుకుంటూ దర్శి నియోజకవర్గానికి 2024 ముందు ఎలా ఉంది, 24 తర్వాత ఎలా ఉంటుందని ఒక ఆదర్శ కాన్స్టిట్యున్సీగా తయారు చేస్తామని మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ముఖ్యంగా దర్శి మున్సిపాలిటీలో 120 కోట్ల రూపాయలు పెట్టి ఆల్రెడీ శంకుస్థాపన చేశాము. ఒక సంవత్సరం సంవత్సరంలో ఇంటింటి కుళాయి కూడా ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా నాన్నగారి పేరు మీద ముంగికొండ రిజర్వాయర్ కాలువ మండలంలో శివరాంపురంలో ఆల్రెడీ నాన్నగారి పేరు మీద జగన్మోహన్ గారు పెట్టాం, వర్క్ స్టార్ట్ అయింది. తొందరలో అది కూడా వర్క్ కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తూ, ఏ ఊళ్ళో ఎక్కడైనా మంచినీటి సమస్య కానీ, సిమెంట్ రోడ్డు కానీ, సైడ్ లైన్స్ కానీ అన్ని ఇంప్రూవ్మెంట్స్ ప్రతి గ్రామం.